Hi friends, welcome to Delta News. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం దిశ మార్చుకుంది. ఈ అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది రేపు సాయంత్రానికి ఏపీ తీరం వైపు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తా ఆంధ్రాలో శుక్రవారం ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. అలాగే రాయలసీమ జిల్లాలలో కూడా ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. దక్షిణ కోస్తాతో పాటు ఉత్తర కోస్తాలో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరో ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర దిశగా కదులుతూ ఏపీ తీరం వెంబడి పయనిస్తోందని వాతావరణ శాఖ చెబుతోంది. అలాగే అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, వైఎస్ఆర్, నంద్యాల, అనంతపురం, కర్నూలు, ప్రకాశం, కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి.